హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 31. మన ఛానల్ని మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సాయంత్రం 4 గంటల సమయం. ఓ అందమైన పాట వినపడుతుంది, మీరు పాడేసుకోండి. ఫోన్ మోగుతుంటే ఆ రింగ్టోన్ సౌండ్కి నిద్రలేచి కళ్ళు నులుముకొని ఫోన్ చేతిలోకి తీసుకుంది ధరణి. గగన్ గారు పేరు డిస్ప్లే మీద స్క్రోల్ అవుతుంటే ఆమె పెదవుల మీద నవ్వొచ్చింది. లిఫ్ట్ చేసి చెవిలో పెట్టుకుంది. ధరణి అని అన్నాడు గగన్. చెప్పండి అని చిరునవ్వుతో అన్నది ధరణి. ఇవాళ బయటకు తీసుకెళ్తానన్నాను కదా, వెళ్ళడం కుదరదు, నేను వచ్చేసరికి లేట్ అయిపోతుంది, సారీ ఫర్ that అని అన్నాడు అపాలజీగా. అయ్యో పర్లేదండి, ఇవాళ కాకపోతే రేపు వెళ్దాం, దానికి మీరు సారీ చెప్పడం ఎందుకు, ఏమీ పర్వాలేదు, భోజనం చేశారా అని అడిగింది ధరణి. లేదు Dharani. Okay, call you later. సరే అండి. గగన్ కాల్ కట్ చేశాడు. గగన్ తలుచుకుంటూ ఉండిపోయింది ధరణి. మళ్ళీ ఫోన్ మోగుతుంటే గగన్ వెంటనే ఎందుకు చేశాడా అని ఫోన్ చేతిలోకి తీసుకుంది. అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చింది. ధరణి అంటూ భయంకరంగా నవ్వు వినిపించింది ధరణికి. ఎవరు అని వణుకుతున్న గొంతుతో అడిగింది ధరణి. నన్ను గుర్తుపట్టలేదా అని అడిగాడు వంకరగా నవ్వుతూ. ఎవరు? ఆ గొంతు ఎవరిదో తెలుస్తుంది కానీ నిజమో కాదో అని మళ్ళీ అడిగింది ధరణి. నేను ధరణి, నీ భావని అని గట్టిగా నవ్వాడు. చేతిలో ఉన్న ఫోన్ బెడ్ మీద జారిపోయింది. కంగారు పడిపోయింది ధరణి. ధరణి గట్టిగా పిలిచాడు. వణుకుతున్న చేతులతో ఫోన్ తీసి చెవి దగ్గర పెట్టుకుంది ధరణి. చాలా సంతోషంగా ఉన్నావనుకుంటా అని అన్నాడు అతను. నువ్వెందుకు నాకు ఫోన్ చేశావు? ధైర్యం తెచ్చుకుని అడిగింది ధరణి. నువ్వు సంతోషంగా ఉంటే నేను ఎలా ఉండగలను ధరణి? నువ్వు ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటే కదా నేను చాలా సంతోషంగా ఉంటాను అని అన్నాడతను. నోర్ముయ్, పిచ్చిగా వాగితే ఊరుకోను అన్నది కోపంగా. ఆహాహా, నా నుండి తప్పించుకుంటున్నావు అని సంతోషపడకు, నేను నిన్ను వదలను అని కోపంగా అరిచాడు. కాస్త భయపడి పోయింది ధరణి. అయినా అలాగే ధైర్యం కూడగట్టుకొని, ఇంకోసారి నాకు ఫోన్ చేస్తే మర్యాదగా ఉండదు, నా భర్తకి చెప్పాల్సి వస్తుంది, నీ సంగతి ఆయనే చూసుకుంటారు అని చాలా కోపంగా అంది. నువ్వు చేయలేవు ధరణి, నువ్వు చేయలేవు. ఇప్పుడు నీకోసం ఒక బహుమతి పంపిస్తాను చూడు అని ఫోన్ పెట్టేశాడు అతను. ధరణి మాలవిక గొంతు వినిపిస్తుంటే, ఆ అత్తయ్య వస్తున్నా అని ముఖం సరిగ్గా తుడుచుకుని హాల్లోకి వెళ్ళింది ధరణి. ఇదిగో నీకోసమే కొరియర్ వచ్చింది అంటూ ఒక కవర్ ధరణి చేతిలో పెట్టింది మాలవిక.
నేనేమీ ఇవ్వలేదే అనుకుంటూ చిన్నగా నవ్వి కవర్ తీసుకుని, కాఫీ ఏమైనా కావాలా అత్తయ్య అని అడిగింది తన అత్తగారిని. ఇప్పుడే రాణి ఇచ్చింది, నువ్వు సర్వెంట్ కాదు ధరణి, నా కోడలివి, సరేనా వెళ్ళు అని చెప్పింది మాలవిక. గదిలోకి వెళ్ళిపోయింది ధరణి. కవర్ తెరిచి ఏమై ఉంటుంది అనుకుంది. ఇప్పుడు నీకోసం ఒక బహుమతి పంపిస్తాను చూడు అన్న అతని మాటలు గుర్తొచ్చి కంగారుగా కవర్ వదిలేసింది ధరణి. కవరులో ఉన్న ఫోటోలు చల్లా చెదురుగా నేల మీద పడ్డాయి. వాటిని చూడగానే ధరణి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. తర్వాత ఆమె కళ్ళు నీళ్లతో నిండి ఉన్నాయి. మెల్లిమెల్లిగా కన్నీళ్లు చెంపల మీదకి జారిపోయాయి. తన శరీరం మీద ఉన్న గాయాలు చూసుకుంటూ, ఆ సూర్యగాడితో కలిసి నన్ను కొట్టిస్తావా, నిన్ను వాణ్ణి వదలను ధరణి అని కసిగా అనుకున్నాడు దినేష్ అలియాస్ ధరణికి బావ. సాయంత్రం 7 గంటలు. దాత్రి కోసం హడావడిగా వాళ్ళ ఆఫీస్కి దగ్గరికి వెళ్ళాడు సూర్య. వాచ్మెన్కి విషయం చెప్పి దాత్రి గురించి అడిగాడు. మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్, నైట్ షిఫ్ట్ వాళ్ళు వచ్చారు అని వివరించాడు వాచ్మెన్. మరోసారి రిక్వెస్ట్ చేసి లోపలికి వెళ్ళాడు సూర్య. రిసెప్షన్లో అడిగాడు సూర్య. దాత్రి మేడం అని నసిగింది రిసెప్షనిస్ట్. ఏదో తేడా కొట్టింది సూర్యకి. దాత్రి ఎక్కడా? సూటిగా తీవ్రంగా వచ్చాయి అతని మాటలు. ఎండి గారి రూంలో ఉన్నారు, ఎవరిని లోపలికి పంపించదని చెప్పారు అని సూర్యకి భయపడి చెప్పేసింది ఆ రిసెప్షనిస్ట్. వర్క్ టైం అయిపోయి గంటన్నర అవుతుంది, ఇంకా వర్క్ ఏంటి అని అడిగాడు సూర్య. అది ఎండి గారి పర్సనల్ వర్క్ అని చెప్పింది. కోపంగా చూశాడు ఆ రిసెప్షనిస్ట్ని. ఎండి గారు అదే చెప్పారు సార్, చిన్నగా చెప్పింది ఆమె. దాత్రి మీద చిరాకు వచ్చింది సూర్యకి రిసెప్షనిస్ట్ మాటలకి. ఆమె గురించి మాట్లాడే అవకాశం ఇతరులకి ఇచ్చినందుకు అతనికి కోపం. సీరియస్గా మీ ఎండి రూమ్ ఎక్కడా అని అడిగాడు సూర్య. సార్ ఎవరిని పంపించొద్దని చెప్పారు సార్, మీరు వెయిట్ చేయండి అని తడబడుతూ చిన్నగా చెప్పింది. రూమ్ ఎక్కడా? మరోసారి తీక్షణంగా రిసెప్షనిస్ట్ని చూస్తూ అడిగాడు సూర్య. బెదిరిపోయి చేత్తో చూపించింది. ఆవేశంగా అటు నడిచాడు సూర్య. పర్మిషన్ అడగకుండా డోర్ ఓపెన్ చేశాడు. దాత్రి చైర్లో కూర్చుని వర్క్ చేస్తూ కనిపించింది. దాత్రి వెనక నిలబడి ఆ ఎండి దాత్రి భుజం మీద చేయి వేయబోతూ ఉండగా ఫాస్ట్గా వెళ్ళి అతని చేతిని వెనక్కి పట్టుకున్నాడు సూర్య. కోపంతో నొప్పితో గట్టిగా అరిచాడు ఆ ఎండి. ఉలిక్కిపడి వెనక్కి చూసింది దాత్రి. కళ్ళల్లో నిప్పులు కురిపిస్తున్న సూర్య, భయపడుతూ అరుస్తున్న ఎండి. అసలేం జరిగిందో అర్థం కాలేదు దాత్రికి వాళ్ళని చూస్తుంటే. సూర్యగారు ఏమైంది అని అడిగింది కంగారుగా. ఎండి బాధతో అరిచాడు.
సూర్య వదలండి, ఏం చేస్తున్నారు అంటూ సూర్య చేతుల నుంచి ఎండీని విడిపించడానికి చూసింది దాత్రి. వదల్లేదు సూర్య. అతని ముఖం మీద పంచిచ్చాడు. దాత్రి, ఎవరతను, ఎందుకు కొడుతున్నాడు అని నొప్పితో విలవిల్లాడిపోతూ అడిగాడు ఆ ఎండి. సూర్యగారు ప్లీజ్ వదలండి, ఏం చేస్తున్నారు అర్థమవుతుందా మీకు అని పిలుస్తోంది దాత్రి. దాత్రిని పట్టించుకోకుండా లేదు సూర్య. దాత్రిని పక్కకు నెట్టేశాడు. తన మోచేయి టేబుల్కి కొట్టుకుని నొప్పి పుట్టింది దాత్రికి. ఎండి అరుపులు మరీ ఎక్కువ అవుతుంటే సూర్యని పక్క నుంచి హత్తుకున్నట్టుగా అతని నడుము చుట్టూ చేతులు వేసి పక్కకు లాగాలని చూసింది దాత్రి. చాలా బలంగా ఉన్నాడు సూర్య. నీరసం వచ్చేసింది దాత్రికి. సూర్యగారు ప్లీజ్ వదలండి. ఏమీ చేయలేక సూర్య కోపం చూస్తుంటే భయపడి ఏడ్చేసింది. ఆ ఎండీని మరో రెండుసార్లు కొట్టి విసురుగా వెనక్కి తోశాడు సూర్య. దాత్రి చుట్టూ చేయి వేసి నాలుక మడిచి ఆ ఎండీకి వేలు చూపిస్తూ బయటికి నడిచాడు. సూర్య తన చుట్టూ చేయి వేసి తన చేతిని చూడసాగింది దాత్రి. నేరుగా కారు దగ్గరకు తీసుకువచ్చి కూర్చో అన్నాడు. నా అంటూ నోట్లో నుండి మాట రాలేదు దాత్రికి. ఏంటి అని అడిగాడు. నా బ్యాగ్ లోపల ఉంది, తెచ్చుకుంటాను అంది చిన్నగా తడబడుతూ. కారు ఎక్కు, ముందు తీసుకొస్తాను అని చెప్పేసి లోపలికి దారి తీశాడు సూర్య. సూర్యకి ఏమైందో అర్థం కాలేదు దాత్రికి. ఎండీని ఎందుకు కొట్టాడో కూడా తెలియట్లేదు. అంతా అయోమయంగా ఉంది ఆమెకి. సూర్య మళ్ళీ రావడంతో వణికిపోయాడు ఎండి. టేబుల్ మీద ఉన్న దాత్రి బ్యాగ్లో ల్యాప్టాప్ లోపల పెట్టేసి, ఇంకోసారి తనని తాకినా చివరికి మాట్లాడినా చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు. సూర్య కొట్టిన దెబ్బలకు నోరెత్తలేదు ఆ ఎండి. కసిగా పళ్ళు నూరుకున్నాడు. కార్ విండోల నుంచి దాత్రి ఒడిలోకి బ్యాగ్ విసిరేసి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కారు స్టార్ట్ చేశాడు సూర్య. సూర్య ముఖం చాలా కోపంగా ఉంది. కదిలిస్తే ఖచ్చితంగా చూపులతోనే చంపేసేలా ఉన్నాడు అనుకుని సైలెంట్గా కూర్చుంది దాత్రి. కోపం అణుచుకోలేకపోతున్నాడు అతను. ఇంటి ముందు కారు ఆపాడు. సూర్య వైపు భయంగా చూసింది దాత్రి. సైలెంట్గా ఎటో చూస్తున్నాడు. వెంటనే కారు దిగి ఇంట్లోకి వెళ్ళిపోయింది. కారు పార్క్ చేసి ఆమె వెనకే వెళ్ళాడు సూర్య. అప్పటికే దాత్రి కోసం ఎదురు చూస్తోంది కళ్యాణి. దాత్రి కనబడగానే రిలాక్స్ ఫీల్ అయింది. దాత్రి, ఇంతవరకు ఉన్నావేంటమ్మా, నీకేం కాలేదుగా అని కంగారుగా అడిగింది కళ్యాణి. ఏం లేదాంటీ, ఆఫీస్ వర్క్ వల్ల లేట్ అయింది, నేను ఫ్రెష్ అయి వస్తాను అని అక్కడి నుంచి తన గది వైపుకి కదిలింది దాత్రి. బెడ్ మీద బ్యాగ్ పెట్టి రిలాక్స్డ్గా వెనక్కి వాలే సమయానికి ఎక్కడి నుండి వచ్చాడో సడన్గా ఊడిపడ్డాడు సూర్య. దాత్రి రెక్క పట్టుకుని పైకి లేపి బుద్ధుందా అని అరిచాడు గట్టిగా. అతనికి అత్యంత సమీపంలో ఉంది ఆమె. ఏమీ అర్థం కాలేదు ఆమెకి. అయోమయంగా చూసింది అతన్ని. అడుగుతుంటే మాట్లాడవేం అని మరో చెయ్యి ఆమె భుజం మీద ఒత్తిపెట్టాడు. కంగారుగా చూసింది అతన్ని.
సూర్యగారు ఏమైంది అసలు అని మెల్లిగా అడిగింది దాత్రి. చిన్న పిల్లవా నువ్వేమైనా? ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవా అని గట్టిగా అరిచాడు. ఉలిక్కి పడింది దాత్రి. ఏమైంది సూర్యగారు అని మళ్ళీ అడిగింది. పిచ్చా నీకు? చిరాగ్గా అడిగాడు సూర్య. మామూలు కోపం రావట్లేదు మరి అతనికి. నిజంగా నాకు ఏం జరిగిందో తెలియదు సూర్యగారు అమాయకంగా చెప్పింది ఆమె. విసురుగా వెనక్కి తోశాడు. బెడ్ తగిలి పడబోయి నిలదొక్కుని సరిగ్గా నిలబడింది. అక్కడి నుంచి వెనుదిరిగాడు సూర్య. సూర్యగారు పిలిచింది దాత్రి. ఆగి తల పక్కకు తిప్పి ఓరగా వెనక్కి చూశాడు. ఎండి గారిని ఎందుకు కొట్టారు? రేపు నన్ను ఫైర్ చేస్తారు అని అంది ఆమె. వెంటనే గిర్రున ఆమె వైపు తిరిగాడు. కంగారుగా వెనక్కి అడుగులు వేసింది. ఇంకోసారి వాడి పేరెత్తితే అంటూ వేలు చూపించాడు సూర్య. భయపడిపోయింది దాత్రి. అసలేం జరగకుండా ఎందుకు కొట్టారు? మీ మీద పోలీస్ కేసు పెడతారు, నన్ను మీతో స్టేషన్కి తీసుకెళ్తారు అని అంది దాత్రి. ముఖం చిట్లించి దాత్రిని చూశాడు సూర్య. షడప్ గట్టిగా అరిచాడు. నోటి మీద వేలు పెట్టుకుని సైలెంట్గా చూస్తూ ఉండడం తప్పితే ఏమీ చేయలేకపోయింది దాత్రి. వాడు ఏం చేశాడో తెలుసా? కోపాన్ని అణుచుకుంటూ చెప్పాడు సూర్య. ఏం చేశాడు? నోటి మీద వేలు అలాగే ఉంచుకుని అడిగింది దాత్రి. నీ మీద చేయి వేయబోయాడు అని అన్నాడు ముఖం పక్కకు తిప్పుకుంటూ. అప్పుడు అర్థమైంది దాత్రికి సూర్యకి అంత కోపం ఎందుకొచ్చిందో. అంతకుముందు ఎండి తనతో వంకరగా మాట్లాడడం గుర్తొచ్చింది దాత్రికి. అందుకే తనని వర్క్ పేరుతో అప్పటి వరకు ఉంచాడు. గాడ్ అనుకుని సూర్య వైపు చూస్తూ ఉంది. అందుకే కొట్టాను అని అన్నాడు. తన కోసం సూర్య కొట్టడం నచ్చింది. కానీ సూర్య మనసులో ఏముందో తెలుసుకోవడానికి, మీరు పొరపాటు పడ్డారేమో సూర్యగారు, క్యాజువల్గా చేయి తగిలి ఉంటుంది అని అంది దాత్రి. ఎలా కనబడుతున్నాను నీకు? వాడి కళ్ళల్లో వాడి ఇంటెన్షన్ కనిపించింది, ఆ మాత్రం తెలియదా నాకు అని సీరియస్గా అడిగాడు. చేయి వేస్తే ఏమైందండి, ఏదో ఫ్రెండ్లీగా గా అంటూ సూర్య చూసిన చూపులకి మాటలు ఆపేసింది దాత్రి. నాకు నచ్చలేదు, కొట్టాను. ఇప్పుడు చాలా కోపంలో ఉన్నాను, తర్వాత మాట్లాడతాను, ఇరిటేట్ చేయకు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సూర్య. అతను తన కోసం ఆలోచించడం నచ్చింది దాత్రికి. నవ్వుకొని ఫోన్ మోగుతుంటే లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది. కొంత సమయం ముందు అనగా సాయంత్రం 6 గంటలకి.
జాహ్నవిని కలవడానికి వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాడు దేవ్. అప్పుడే బయటకు వస్తూ కనిపించింది జాహ్నవి. దేవుని చూసి చూడనట్టుగా ముందుకు వెళ్ళిపోతోంది జాహ్నవి. జాను పిలిచాడు దేవ్. ఏంటి అన్నట్టుగా దేవుని చూసింది. పిలుస్తుంటే వినిపించుకోకుండా వెళ్తున్నావు, ఏమైంది నీకు? చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నావు అని అయోమయంగా అడిగాడు దేవ్. హలో దేవ్ గారు, మీరా? ఎవరో అనుకున్నానండి, ఎందుకు పిలిచారు? ఆమె స్వరంలో వెటకారం తెలుస్తుంటే ఆమె వైపు వింతగా చూశాడు Dev. Janu, are you okay అని అడిగాడు. నాకేమైంది, శుభ్రంగా ఉన్నాను అని అంది. జాహ్నవి తిక్క సమాధానానికి దేవ్కి అయోమయంగా అనిపించింది. జాను, ఏమైంది? ఆమె చేతిని పట్టుకుని మరోసారి మృదుగా అడిగాడు. అతను తన చేతిని పట్టుకోగానే గాల్లో తేలిపోయింది జాహ్నవి. గాలిలో ఉంటే కష్టమని మెల్లిగా నేల మీదకి దిగిపోయింది. మనసు అతని స్పర్శకి కరిగిపోతుంటే మెదడు మాత్రం కోపం గుర్తు చేస్తోంది. మనసు మాట వినకుండా ఏం కాలేదు అని అతని చేతిని చుట్టేయాలన్నంత కోరికని బలవంతంగా ఆపుకుని చిన్నగా దేవు చేతిని విడిపించుకుంది. ఆమె మనసు తెగ ఫీల్ అయిపోయింది ఆమె మెదడు చేసిన పనికి. నా మీద కోపంగా ఉన్నావని అర్థమైంది, ఆ కోపం ఎందుకో తెలుసుకోవచ్చా అని అడిగాడు దేవ్. అమ్మయ్యా, ఇప్పటికి దారిలోకొచ్చాడు అని అనుకుంది లోపలే. చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారుగా, మళ్ళీ నాకోసం ఎందుకొచ్చారు తమరు? నిష్ఠూరమాడింది జాహ్నవి. ఓహ్ అదా, ముఖ్యమైన పని ఉంది, అందుకే హైదరాబాద్ వెళ్లాల్సి వచ్చింది జాను అని అన్నాడు. మరి చిన్న ఫోన్ కాల్ చేసి చెప్పొచ్చు కదా అని అడిగింది మూతి ముడుచుకుని. సారీ జాహ్నవి మనస్ఫూర్తిగా చెప్పాడు. కానీ జాహ్నవి తనని ఎంతగా అభిమానిస్తుంటే ఆశ్చర్యంగా ఉంది దేవ్కి. అయ్యో పర్లేదులే, నువ్వు నా ఫ్రెండ్వి కదా, చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయావని కోపం వచ్చింది అంతే. మీ ఇంటికి కూడా వచ్చానుగా, నువ్వు లేక డిసప్పాయింట్ అయ్యాను అని అంది జాను. ఇంకెప్పుడు నీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళను అని అన్నాడు చిరునవ్వుతో. అలాగే, ఫుల్గా ఆకలిగా ఉంది, ఏదైనా తిని వెళ్దాం అంది పొట్ట పట్టుకుని. సరే అని నవ్వాడు దేవ్ ఆమె మాటలకి. బైక్ స్టార్ట్ చేశాడు అతను. చలో అని బైక్ ఎక్కింది జాహ్నవి. అతని ముందు ఆమె కోపం ఎక్కువసేపు నిలబడదు. సూర్య తన ఫోటోస్ నేల మీద పరుచుకుని ఉన్నాయి. కొంతసేపటికి ఆశ్చర్యం నుంచి తేరుకుని కళ్ళల్లో నీళ్లు కారిపోతుంటే గబగబా వాటిని తీసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి డస్ట్బిన్లో పడేసింది ధరణి. ధరణి శరీరం అంతా సన్నగా వణుకుతోంది. అంటే తన తండ్రికి ఈ ఫోటోలు పంపించింది కూడా ఆ దినేషేనని అర్థమైంది తనకి. దినేష్ అంటే అసహ్యం వేసింది. తన తండ్రి ద్వారా ఎన్నో మాటలు పడింది కేవలం ఆ దినేష్ కారణంగానే అని తెలిసి ఇప్పుడు ఏమి చేస్తాడో అని భయం పట్టుకుంది ధరణికి.
అవన్నీ నిజం కాకపోయినా నిజంగా సూర్యతో అంత క్లోజ్గా ఉన్నట్టు తను ఎప్పుడు అలా ఫోటోలు దిగిందా అని తనకే ఆశ్చర్యంగా అనిపించింది ధరణికి. చూసిన వారెవరైనా నిజమేనని వాటిని నమ్మేలా ఉన్నాయవి. ఈ సమస్యకి పరిష్కారం ఏమిటో అర్థం కాలేదు ధరణికి. పోనీ సూర్యకు చెప్తే ఖచ్చితంగా దినేష్ని చంపేస్తాడు. కానీ సూర్యకి తనే అడ్వాంటేజ్ ఇచ్చినట్టు అవుతుంది. పోనీ గగన్కి చెప్తే తనను నమ్ముతాడో లేదో. శరణ్ విషయంలో నమ్మాడు, ఇప్పుడు కూడా నమ్ముతాడు. కానీ దినేష్ చాలా చెడ్డ వ్యక్తి. బెడ్ మీద ముడుచుకుని కూర్చుంది. మోకాళ్ళు ముడిచి వాటిలో తలపెట్టుకుని రోదించసాగింది ధరణి. ఎంత సమయం ఎలా ఉందో తనకే తెలియట్లేదు. గగన్ లోపలికొచ్చేసరికి అలాగే కూర్చుని ఉంది ధరణి. ఫ్రెష్ అయి వచ్చి ధరణి పక్కన కూర్చున్నాడు. అవేమీ పట్టించుకోలేదు ధరణి. ఆమె భుజం మీద చేయి వేశాడు. కంగారుగా గట్టిగా వెనక్కి తోసింది గగన్ని. పక్కనే ఉన్న టేబుల్కి తగిలి గగన్ మోచేతి దగ్గర కొట్టుకుపోయి నొప్పి వచ్చింది. కోపం వచ్చేసింది గగన్కి ఆమె రియాక్షన్ చూసి. తల ఎత్తి చూసిన ధరణికి గగన్ కనిపించాడు. కంగారు పడింది తను. తను చేసింది అర్థమై. ఏవండి అని ఏడుస్తూ గగన్ చేతిని పట్టుకుంది ధరణి. ధరణి చేతిని విసిరికొట్టాడు గగన్. కథ కొనసాగుతుంది. ఇప్పుడు దినేష్ ఏం చేయబోతున్నాడు? ధరణి గగన్ కోపాన్ని భరించనుందా? దాత్రి సూర్య బంధం ఎటుపోతుంది? దేవ్ జాహ్నవిలు ఒక్కటవుతారా? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే మన కథ చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.